నేను ఇక్కడ కూకట్పల్లి మెయిన్ రోడ్లో ఉన్నాను. ఇక్కడ ఎయిర్టెల్ ఆఫీస్లో పని ఉండి ఇంకా వేరే పనులకు వచ్చాను. నా పనులు ఎట్లా అవుతాయి, అవి ఎలా చేసుకుంటున్నాను, దానికోసం లైవ్ ఇది. చాలా అవసరం ఉండే చేస్తున్నా ఈ లైవ్ లైవ్ అయితే. ఎవరు చూడు ఇదే కదా.
చెప్పండి.
ఇక్కడ ఓన్లీ పోస్ట్ పెయిడే ఉంటుందా?
ఉందండి.
ప్రీపెయిడ్ ఉంటుందా? ప్రీపెయిడ్ కావాలి సిమ్.
కొత్త ఫ్రెష్ నెంబర్స్ అయితే ప్రిపేర్లో లేవు మరి. ఆల్రెడీ నెంబర్స్ ఖాళీ నెంబర్స్ వేరే వాళ్ళు వాడిన నెంబర్.
నెంబర్సే లేవా? ఆహా. ఆ పోస్ట్ పెయిడ్ కూడా అట్లాగే ఇచ్చారు. టూ త్రీ మంత్స్ అవుతుంది తీసుకొని.
ఎప్పుడు తీసుకున్నారు?
త్రీ మంత్సే అవుతుంది.
పోస్ట్లో ఛార్జెస్ ఉంటాయి, ఫ్రెష్ నెంబర్
గ్యాస్ బుక్ చేసుకున్నామని చెప్పేసి ఫోన్ చేస్తున్నారు.
ప్రిపేర్ అయితే ఇంకా దారుణం. అంటే చెక్ చేయలేదు మరి, మరి బుక్ చేసినప్పుడు చెక్ చేసేదో తెలియదు కానీ చెక్ చేసి చెక్ చేసేస్తే ఎటువంటి ఇబ్బంది ఉండదు.
నెంబర్సే లేవా ఇప్పుడు ప్రీపెయిడ్లో?
ప్రీపెయిడ్ నెంబర్స్ ఉన్నప్పుడు కానీ ఆల్ ఆల్ రీసెట్. ఇప్పుడు మీకు పోస్ట్లో ఫ్రెష్ నెంబర్ అని చెప్పి ఇచ్చారా?
నెట్వర్క్ మొత్తం డిసేబుల్ ఉంది.
హ్మ్.
ఆ డిస్టర్బెన్స్ ఇప్పుడు మీరు నెట్వర్క్ డిస్టర్బెన్స్ ఉంటుందని సేమ్ మళ్ళీ అవుతుంది. పోస్ట్ పెయిడ్లో చెక్ చేసి ఇవ్వాలి నంబర్ ఫ్రెష్ కాదా అయితే మీకు ఎక్కడ ఇవ్వాలి.
హ్మ్. ఆహా! ప్రీపెయిడే కావాలి. పోస్ట్‌పెయిడ్ అవసరం కూడా లేదు నాకు. అది మంత్లీ ఫైవ్ హండ్రెడ్ అవుతుంది. అంత అవసరం కూడా లేదు.
ఇప్పుడు ఆల్రెడీ మీరు ఎయిర్టెల్ వాడుతున్నారా? ఎయిర్టెల్ యూస్ చేస్తున్నారా?
అవును.
ఎంత చేస్తున్నారు రీఛార్జ్ నార్మల్గా నెంబర్?
అదే five hundred monthly five hundred three.
ఆ నెంబర్ కాకుండా ఇంకా ఎయిర్టెల్ ఎయిర్టెల్
అది అసలు నాకు ఆహ్, ఇది ఎక్స్‌ట్రా నెంబర్ ఇది. వేరే నెంబర్ ఉంది నాది.
అది ఎయిర్టెల్ అండి.
అది విఐ అది.
ఒక నెంబర్ తీసుకోవడం వల్ల ఎక్కువ పడుతుంది, టూ నెంబర్ కలిపి తీసుకుంటే తక్కువ పడుతుంది.
అయినా కూడా ఫైవ్ హండ్రెడ్ ఉండదు కదా! ఫైవ్ హండ్రెడ్ ఉంది మరి.
ఫైవ్ హండ్రెడ్ మేడం, ఫోర్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది పర్ మంత్ మీకు.
హుహు. ఎంత?
Four hundred
Four hundred. Four hundred అది ఒక
ఒక నెంబర్ డేటా అన్లిమిటెడ్ అండ్ రెండు కాల్స్.
అదే ఫోర్ హండ్రెడ్ మళ్ళీ డిలే పేమెంట్ అని చెప్పి హండ్రెడ్ అని చార్జ్ చేస్తున్నారు.
ఇన్ కేస్ మీరు డిలే ఇన్ టైంలో పే చేసే ఎటువంటి ఇబ్బంది ఉండదు. డిలే పేమెంట్ చేయకుండా
డిలే అంటే జస్ట్ ఇప్పుడు డ్యూ డేట్‌కి టూ డేస్ క్రాస్ అయితుంది. హండ్రెడ్ చేస్తున్నారు. ఇది తీసేద్దామని ఆ దాంట్లో డిలే అవుతుంది నాకు. ఆ నెంబర్ అవసరం లేదు నాకు. ప్రీపెయిడ్ ఇవ్వండి. నెంబర్స్ లేకపోవడం ఏంటి?
నెంబర్స్ లేకపో లేవు అంటున్నాను.
ఆ!
నెంబర్స్ ఉన్నాయి, రీసైకిల్ నెంబర్స్ లేవు.
ఆ!
అంటే కొంచెం కస్టమర్స్ చాలా డిస్టర్బెన్స్ ఉంది.
అదే కొత్త నెంబర్స్ లేకపోవడం ఏంటి అంటున్నా. అట్లా ఉంటదా అట్లా?
నెంబర్స్ ఎక్కువ అయిపోయినాయి. వాళ్ళ ఛార్జెస్ ఉంటాయి.
నేను ఫస్ట్ టైమ్ వింటున్నాను నేను. నెంబర్స్ లేవు అనడం అట్లా.
నంబర్స్ లేవు అని
రీసైకిల్ కాకుండా ఫ్రెష్ నెంబర్సే లేవు.
మనం చెప్పలేము మేడం, అది ఎగ్జాక్ట్లీ మనం చెప్పలేము. ఉండొచ్చు ఉండొచ్చు.
హ్మ్.
ఈ ప్రాబ్లమ్స్ ఇప్పుడు కస్టమర్స్ చాలా మంది నాకు కంప్లైంట్ ఇచ్చారు అట్లా.
హ్మ్.
ఇప్పుడు చెప్పాలి కదా ముందే ఇన్ఫర్మేషన్ చెప్పాలి కదా మాకు.
హ్మ్. ఆహా! రీసైకిల్ కాకుండా ఫ్రెష్ నెంబర్సే లేవంటున్నారు. వేరే ఎయిర్‌టెల్ ఆఫీస్‌కెళ్తే దొరుకుతాయా అంటున్నా నేను.
ఎయిర్టెల్ ఎక్కడ ఆఫీస్కి వెళ్ళినా సేమ్ ఇవే ఉంటాయి రీజన్స్.
సేమ్ అదే అందుకే అడుగుతున్నాను. మిమ్మల్ని అడిగితే అయిపోద్ది.
మీరు జియోకి వెళ్ళి అడిగినా సేమ్ ఇవే చెప్తారు. రీజన్స్ అలా ఉంటాయి కొన్ని. ఇప్పుడు అది ఫ్రెష్ నెంబర్ అది రీసైకిల్ నెంబర్ మనం చెక్ చేసి ఇవ్వం కదా.
హ్మ్.
ప్రీపెయిడ్ తీసుకుంటే డైరెక్ట్ ఒక నెంబర్ కొన్ని నెంబర్లు చెప్పిస్తాం.
హ్మ్.
నెంబర్ నచ్చిన నెంబర్లో చూసుకొని అయిపోయిన తర్వాత you can కొంచెం చేసిన తర్వాత ఏమైనా కాల్స్ వస్తే మాకు చెప్తున్నాను.
హ్మ్. హుహు. హ్మ్.
అట్లాంటివి ఉండే ఛాన్సెస్ ఉంటాయి.
హ్మ్.
పోస్ట్ పెయిడ్ ఇచ్చినప్పుడు అంత అలాంటి నార్మల్ ఉంటుంది.
సరే లేనప్పుడు ఏం చేస్తాము?
డిస్కనెక్ట్ డిస్కనెక్ట్ అయినప్పుడు నెంబర్ చాలా ఉంటాయి కదా మేడం.
హ్మ్.
ఎందుకంటే నెంబర్ చాలా ఎక్కువ అయిపోయినాయి. నెంబర్స్ వాడు తీసుకుంటున్నారు, వదిలేస్తున్నారు, తీసుకున్నారు.
అవును.
ఆ నెంబర్స్ అన్నీ ఏం చేస్తున్నారు అంటే వాళ్ళు మొత్తం అన్నీ తీసేసి మళ్ళీ డిలీట్ చేసేస్తున్నారు నెంబర్స్.
హ్మ్. అవును.
డిలీట్ చేయడం వల్ల ఏమవుతుంది, ఇప్పుడు నేను ఆల్రెడీ వాడిన తర్వాత ఏమైంది, ఇప్పుడు కొన్ని నెంబర్స్ ఉన్నాయి కదా, నేను ఇప్పుడు ఒక నెంబర్ డిస్కనెక్ట్ చేసేస్తాను.
హ్మ్.
డిస్కనెక్ట్ చేసిన తర్వాత ఆ నెంబర్ మళ్ళీ వేరే వాళ్ళకి ప్రొవైడ్ అవుతుంది. అది ఎయిర్టెల్ కానీ జియో కానీ వాళ్ళకి ఏదైనా సరే
అవును. అవుతది. కాపోతే ఫ్రెష్ నంబర్స్ గూడా ఉంటాయి గదా! అంటున్నా. అట్లా లేవు అంటే మరి <chuckles> ఇప్పుడు అట్లా పెండింగ్ పడిన నంబర్స్ అన్నీ ఎవరు యూజ్ చేయరు. ఉంటాయి అట్లా అంతే గదా!
ఎవరు యూజ్ చేయరు మేడం.
మీరు సిమ్ తీసుకునే వరకు యూజ్ చేయరు గదా! అంటున్నా. ఇప్పుడు ఆహ్, రీసెట్ జేసి ఆ! తీసుకునే వరకు. సరే ఇచ్చేయండి మరి ఇంకా లేనప్పుడు ఏం చేస్తాం? ప్రీపెయిడ్ ఇవ్వండి.
Nine four seven five six three double three double five six seven eight. ఎవరు?
టికెట్ రైజ్ చేస్తాను. టూ టూ మెంబర్స్కి టికెట్ రైజ్ చేస్తాను. One
వచ్చినాయి చూడండి.
ఓకే. రేపు ఇదే టైం ఇదే టైం సిమ్ తీసుకొని వచ్చి అప్పుడు యూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ షాప్ అయినా కాల్స్ డేటా మొత్తం వాడుకోవచ్చు. సేమ్ ఇదే టైం కల్లా ఫస్ట్ టైం పికప్ చేస్తాను.
ఎందుకు
టికెట్ రైజ్ చేయాలి. అన్నిటిని సపరేట్ చేసి రేటింగ్ మొత్తం కాల్ సపరేట్ చేసి బిల్ పేమెంట్ చేసి చేస్తాను. ఈ రోజు వరకు మొత్తం క్లియర్ అయిపోయింది బిల్ మొత్తం. మళ్ళీ రేపు పే చేయాల్సిన అవసరం లేదు. రేపు వచ్చేసి ఇదే టైం కల్లా ఇస్తాను.
రెండోసారి వస్తుంది మళ్ళీ ఎట్లుంటుందో.
ఒకవేళ మీకు చెప్తే వాళ్ళు చేస్తారన్నప్పుడు మీకు చేయడం ఆప్షన్ ఉండదు. మీకు తెలిస్తే చేయొచ్చు అమ్మ, తెలియకపోతే మళ్ళీ వాళ్ళు అన్నారు ఎవరిని పంపించినా ఓకే. సిమ్ తీసుకొస్తే సరిపోతుంది. రెండు నెంబర్కి రెండు ఓటీపీ సరిపోతుంది చాలు.
రెండు సిమ్స్
సేమ్ ఇదే.
వస్తుంది.
ఆ నెంబర్ చెప్పండి ఒకటి. మీ నెంబర్ ఒకటి చెప్పు.
Eight double zero
call cut చేస్తారు భయ్యా,
eight double zero
Eight double zero double eight
seven double three double double
seven double three okay.
Aadhaar card
ఒక లెటర్ అది ఆధార్ కార్డు ప్రకారంగా నేను ఈ ట్వంటీ లాస్ట్ ట్వంటీ ఇయర్స్ నుంచి ఇదే నెంబర్ యూజ్ చేస్తున్నా. కావాలంటే ఏ ఎక్కడ ఏ ఏ ఆ సిమ్ ఏ ఫోన్లో యూజ్ అయింది కూడా మీకు తెలుస్తుంది. ఈఎంఐ నెంబర్ ఇది కూడా ఉంది నా దగ్గర.
అయిపోయింది.
Raj Raj
అక్కడ ఉంటే అదే అనుకుంటారు.
new number ఇది.
అక్కడ?
న్యూ నెంబర్ ఇస్తారా?
రాజేంద్ర కూర్చోబెట్టి వస్తాడు.
ఎవరి గ్రీటింగ్ ఎవరిది?
పీజీ అది.
అరే రే అయిపోయింది కదా, వెళ్ళిపో. ఫస్ట్ ఆఫ్ ఆల్ నుంచి వెళ్ళిపో.
జీరోలో ఉన్న వాళ్ళు చేయాలి అంటే నేను.
జీరో.
అదే
ఇక్కడ కూర్చోండి మేడం, అబ్బాయి ఇస్తాడు. ఒక రెండు నిమిషాలు వెయిట్ చేయండి.
అంటే మీరు ఏం కట్టారండి?
ఈ నెంబర్ యాడ్ ఈ నెంబర్
పోస్ట్ పేడ్ అదే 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 బిల్లు.
అదే సిమ్ పోస్ట్ పెయిడ్ అయింది కదా, రిజెక్ట్ అయిపోయింది, అందుకే మీకు రీఫండ్ వచ్చినట్టుంది.
అది కూడా
డి వాళ్ళని అదే నెంబర్ అదే నేమ్ చెక్ చేయమని చెప్పండి, అయిపోతుంది. వాళ్ళు రీప్లేస్మెంట్ డైరెక్ట్ చేసినట్టున్నారు, అది అర్థమైంది సినారియో. బట్ వాళ్ళు డీటెయిల్స్ అప్డేట్ చేస్తే కానీ అవ్వదు.
అదే చేయలేదంటారా?
వాళ్ళు చేసింది వేరే సినారియో. ఇప్పుడు ఏంటి అంటే వాళ్ళకి చెప్పండి అది అవ్వలేదని. వాళ్ళు ఏం చేస్తారు, ఆర్డర్ డీటెయిల్స్ వాళ్ళ దగ్గర ఉంటాయి, వాళ్ళు అక్కడ నుంచి చెక్ చేసి అప్డేట్ చేస్తారు. వన్స్ అప్డేట్ అయిన తర్వాత
ఇవాళ సాయంత్రం కల్లా వస్తారా ఇప్పుడు సాయంత్రం అవుతుంది కానీ
ఒకసారి అడగండి ఒకసారి ఏమైంది ఇంకా అని వాళ్ళు చెప్తారు.
ఇంకో సిమ్లో కన్వర్ట్ చేసుకున్న తర్వాత చేంజ్
లేదా నేమ్ది అప్డేట్ చేయమని చెప్తుంది అంతే.
ఇంకా స్టేటస్ ఏం తెలుస్తలేదా?
అంటే కన్వర్ట్ అవ్వాలి. అది ఓల్డ్ సిమ్ అనుకుంటా, ఓటీపీఎస్లో యాడ్ అవ్వట్లేదు అది.
మా దగ్గర ఓన్లీ నెంబర్ తప్ప స్టేటస్ ఏముండదు. మీరు ఎవరికైతే రిక్వెస్ట్ ఇస్తారో వాళ్ళ దగ్గర వాళ్ళ
అది ఏ ఏ ఫోన్లో వాడింది తెలుస్తుందా?
నెక్స్ట్ ఏంటంటే ఇప్పుడు మీ నెంబర్ యాడ్ చేసుకోండి, మీ సెకండ్ నెంబరు.
ఫోన్ హ్యాండ్సెట్ ఉంటుంది,
ఆ థర్డ్ నెంబర్ అనేది ఇక్కడ నియర్ బై స్టోర్కి
ఏముంది ఫోన్?
వన్ ప్లస్ ఉంది,
వెళ్ళాలి.
వన్ ప్లస్
మదర్ ఎక్కడ ఉంటారండి?
One plus C P H
CPS అదే అదే వాడుతున్నాను.
మీ ఫాదర్ యాడ్ చేసుకుంటే ఇక్కడ ఈ సిమ్ వేరే సిమ్
ఆ ఫోన్లో ఉన్నట్టు తెలుస్తుందా?
సిమ్.
C P H one plus thirteen కదా.
thirteen
okay
C P H one plus
I M E I number ఎంత?
okay
two six nine one
సరే రెండు చేసుకోవచ్చు, కానీ అదే బిల్లు పెడుతుంది మీకు.
ending four two six two zero seven.
సరే సరే, అర్థం చేసుకో. నాకు కాల్ చేసాను భయ్యా, సేవ్ చేసుకోండి నెంబర్, ఓకేనా? ఎందుకంటే సర్వర్ ఇష్యూ ఉంటుంది, ఓకేనా? ఓకే, డాడీ ఇచ్చేస్తాను, ఆ సిమ్ అయిపోతుంది వెంటనే, ఓకేనా? రైట్ అండి. అవునండి, ఈ సిమ్ యాక్టివేట్ అవుతుంది, ఆ సిమ్ అయిపోతుంది.
ఏం మేడం?
Ending four two six two zero seven.
తర్వాత మీరు ఎప్పుడు ఊరు వెళ్ళేటప్పుడు ఇవ్వాలి, ఊరు వెళ్ళేటప్పుడు చేయించుకుని వెళ్ళండి. ఎప్పుడు వస్తారు భయ్యా? లేకపోతే కొరియర్ కానీ చేయొచ్చు, కొరియర్ కానీ చేయొచ్చు, కొరియర్ చేయొచ్చు. సరే సరే, అవునండి,
Four two six seven.
సరే,
ఇలా చెక్ చేస్తారండి అది ఇది ఇలా చెక్ చేస్తారు.
ఓకే అండి. సరే మేడం, కాల్ చేసి రమ్మన్నా కదా మేడం, కాల్ చేసి రమ్మన్నా కదా మేడం, అది క్లోజ్ అయితే కానీ రాలేదు, చేయలేమని చెప్పాం కదా.
ఏమ్మా?
నేమ్ మిస్ మ్యాచ్ అయింది,
ఈరోజు అవ్వదా?
ఏం వస్తుందండి అది?
నేమ్ మిస్ మ్యాచ్ ఉంది మేడం అంటున్నా.
Four two
Four two six two zero seven.
name ఇప్పుడు మీ ఆధార్లో దానికి ఈ జస్ట్ ఓన్లీ లీన్ అని ఉంది, అది మెయిల్ పెట్టాము, ఇంకా రాలేదు మేడం.
six two zero seven అదే కరెక్టే ఉంది.
అందుకే కాల్ చేసాను మేడం అన్న.
అదే ఉంది సార్.
నాకు ఫైవ్.
ఫైవ్ జీ వేసావు కదా, ఆ మొబైల్ ఫోర్ జీ
సో అక్కడ వెళ్ళే కనుక్కోమంటారా?
వాళ్ళని స్టేటస్ అడగండి, వాళ్ళు ప్రాసెస్ చేశారు కదా, వాళ్ళు చెప్తారు.
ఫోర్ జీ వేయమ్మా. ఫైవ్ ఫోర్ ఫైవ్ జీకి ఫోర్ జీకి మనకి ప్రాబ్లం అవుతుంది.
వాళ్ళ దగ్గరే ఉంటుంది, లాగిన్ చేస్తారు కదా, వాళ్ళ దగ్గరే డీటెయిల్స్ ఉంటాయి.
దానికి యూస్ చేయలేదు. మొబైల్ ఫైవ్ జీ అయితే ఫైవ్ జీ వస్తుంది, ఫోర్ జీ అయితే ఫోర్ జీ. కీప్యాడ్ నుంచి ఐఫోన్ వరకు అన్ని సపోర్టబుల్ సిమ్ అయితే. మీ నేమ్ మిస్ మ్యాచ్ అయిందని ప్రాబ్లం వచ్చింది.
ఇంతసేపు పడుతుందా నాకు? అది త్రీ డేస్ అవుతుంది నా ఫోన్ పని చేయక. నాకేమో
మీరైతే మీ నెంబర్ కానీ చేసి కానీ అది అవుతుంది అనుకున్నాను. మీ నేమ్ మిస్ మ్యాచింగ్ వచ్చింది.
ఎట్లా మిస్ మ్యాచ్ అవుతుంది? లీనా అంటే లీనా కనిపిస్తుంది కదా, లీయా అయితే టీ అయితే ఏంటి? నా పేరు లీనా అని ఉంది, అది నా సర్ నేమ్.
అంటే వీళ్ళ బట్టి ఏదో సంథింగ్ సర్నేమ్ ఉంది కదా.
లీనా అనే పేరైతే ఉంది కదా, అది నా ఒరిజినల్ పేరు.
ప్రీపెయిడా?
అది ఇంటి పేరుతో సంబంధం ఏముంది?
ప్రీపెయిడ్ నెంబరా మ్యామ్?
ప్రీపెయిడ్ కావాలి.
ఆధార్ కార్డ్ ఉందా?
చెప్పండి మేడం, మళ్ళీ వేరే వాళ్ళకి వీణా కార్డు ఉంటారు కానీ వీణా మీరు
హ్మ్.
సార్ చెప్పండి.
కార్డు కావాలంటే కార్డు కావాలంటే
ఆహా, అట్లా అని కాదు. ఈ రోజుల్లో ఎందుకు ప్రాబ్లం, ఇప్పుడు ఎందుకు వచ్చింది అని.
ఎయిట్ వరకు సార్.
అది వచ్చింది కానీ డియాక్టివేట్ ఎవరికైనా ప్రాబ్లం ప్రాబ్లం అవుతుంది మేడం.
డియాక్టివేట్.
ఇది
వన్ టైం ఇప్పుడు
బట్ ఈ ఫోన్ నేను సెవెంటీన్ ఇయర్స్ నుంచి వాడుతూనే
దేనికి సార్ ఇది?
కరెక్ట్ మేడం, ఈ వన్ టైం డిలే అవుతుంది, తర్వాత మీకు లైఫ్ టైం పడుతుంది.
ఉన్నా ఫోన్. నాకు ఇప్పుడు four G four G phone it is better to put four G or this అంటున్నారు.
Wifi connection, new కనెక్షనా?
దానికి సంబంధం లేదు మేడం.
డన్.
కీప్యాడ్ వాళ్ళు కూడా ఇవే ఇస్తాం మేము.
సార్ సారీ, మీరా?
ఇప్పుడు కొత్త సిమ్ కావాలంటే ఇవే ఇస్తాం మేము.
మర్చిపోయినా. Done done done, okay done, got it.
Keypad నుంచి ఐఫోన్ వరకు అన్నిటికీ ఒకటే సిమ్మే.
ఈరోజు అవునా? Yeah yeah,
ఏమైనా కాదు.
ఏరియాలో నాకు ప్రాబ్లం అవుతుంది
ఫోర్ జీ ఫోన్ అయితే four G, five G అయితే ఫైవ్ జీ, కీప్యాడ్ అయితే కీప్యాడ్ సపోర్ట్.
పోర్ట్ చేద్దాం. సిమ్ ఉందా?
ఇప్పుడు ఫోర్ జీకి ఫోర్ జీ ఇచ్చావా?
సిమ్ ఫైవ్ జీనే.
జస్ట్ పోర్టింగ్ నెంబర్ ఒక్కటి చాలు.
మీ మొబైల్ ఫైవ్ జీ అయితే ఫైవ్ జీ వస్తుంది, four G అయితే ఫోర్ జీ వస్తుంది.
P O R T space mobile number one nine zero zero send చేస్తే యూపీసీ కోడ్ వస్తుంది.
keypad యూజర్ అంటే కీప్యాడ్ యూజ్ చేస్తుంది. అన్నిటికీ సపోర్ట్ ఉంది సిమ్.
బట్ నా ఫోన్ ఫోర్ జీ కదమ్మా.
పర్సన్ వస్తున్నారా?
సపోర్టబుల్ మేడం. ఈ సిమ్ అంటున్నా అన్ని మొబైల్కి సపోర్టబుల్ అంటున్నా నేను.
ఫాదర్ అవసరం లేదు, ఎవరి పేరు మీద అయితే కావాలో వాళ్ళు రావాలి.
ఫోర్ ఫోర్ జీ ఫోన్ ఫైవ్ G వేస్తే అవ్వట్లేదంట, అది ప్రాబ్లం అవుతుందంట.
సరే, డన్.
దానికి సంబంధం లేదు.
అక్కడక్కడ అక్కడక్కడ సిగ్నల్స్ రావట్లేదు,
ఆల్టర్నేటివ్ నెంబర్ చెప్పండి మీ నెంబర్.
ఆల్టర్‌నేట్ నంబరా?
సపోర్ట్ చేయదంట.
అక్కడ వేసిన తర్వాత చూద్దాం మేడం. వేసిన తర్వాత మీరు ఎక్స్పీరియన్స్ చేసి చెప్పండి నాకు.
ప్రజెంట్ మీరు రన్ అవుతున్న నెంబర్ చెప్పండి.
కజిన్ నంబరా?
ఆ, కవిత పాస్వర్డ్ చెప్పు కవిత.
సరే, లాస్ట్ కదా, five equal to capital G.
తీసేసి తీసుకొని వెళ్ళింది, తీసుకొని వెళ్ళింది, చింపేసింది.
ప్రాబ్లం ఏంటంటే నాకు అడ్మిషన్స్ అవుతున్నాయి. నేను కాలేజ్ ప్రిన్సిపల్. ఎందుకో ఫోన్ నాకు ఇబ్బంది అయిపోతుంది. ఇప్పుడు కేరళ వాళ్ళు నాకు వైఫై ఎక్కడుందో అంత వెతుక్కుంటున్నాను కూర్చొని.
ఇది కరెక్ట్ పాస్వర్డ్
నేను అమ్మ అడ్మిషన్స్ ఇప్పుడు
ఆడుతుంది మనం
అసలు ఎట్లా ఉంది అని అంటే, ఈరోజు నాకు ఫార్టీ స్టూడెంట్స్ కేరళ నుంచి వచ్చారు, పొద్దున్న నుంచి ఫోన్ చేస్తున్నారు.
ఆల్టర్నేట్ నెంబర్ ఏం లేదు మేడం.
ఇంకా నాకు లేదు, అది ఒక్కటే ఉంది. అదే నీ బాబుది ఉంటే నేను అది కూడా వేసుకుంటాను. నేను వేరేది అనుకున్నాను కదా బాబుకి ఏదైనా
ఇప్పుడు ఇమ్మంటున్నా కొత్త సిమ్ అయితే కొత్త సిమ్ దాంతో
వద్దులే రేపు అనుకున్నాను నేను.
ఇది యాక్టివేట్
ఆల్రెడీ మీకు అకౌంట్ ఉంది కదా, family four forty nine plan.
Postpaid.
దీంట్లోనే యాడ్ చేసుకోండి. డైరెక్ట్ న్యూ నెంబర్ వస్తుంది. రీసైకిల్ కన్నా న్యూ నెంబర్ బెస్ట్ కదా.
ఇది తీసేస్తాను. ఇది ఇది వాడను ఈ నెంబర్.
నేను మెయిల్ పెడుతున్నా ఫస్ట్. ఇది అయిన తర్వాత అన్నీ ఓకే చేయాలి.
ప్రీపెయిడ్ చేంజ్ చేసేసుకుంటారా?
ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత
ఎ- ఒకవేళ మీరు ఈ ప్లాన్కి చూసుకుంటే తక్కువ పడుతుంది. Each number three forty nine రూపీసే పడుతుంది మీకు రీఛార్జ్.
అహా! ఈ నంబర్ వాడను.
నెంబరే యూజ్ చేయరా? ఎందుకంటే ఇప్పుడు మీకు ప్రీపెయిడ్లో అయితే రీసైకిల్డ్ ఉంటాయి, న్యూ నెంబర్స్ అయితే ఉండవు. ఎవరైనా నైంటీ డేస్ రీఛార్జ్ చేయకుండా వదిలేస్తారు కదా, ఆ నెంబర్ వచ్చేస్తుంది బై డిఫాల్ట్. ఒకవేళ ఓకే అనుకుంటే ఇంకా తీసుకోండి. మీరు బ్యాంక్స్కి ఏమైనా లింక్ చేసుకుంటారా అవి?
ఫ్రెష్ నంబర్స్ ఎప్పుడొస్తాయి ఎయిర్‌టెల్‌లో?
అసలు ప్రీపెయిడ్లో న్యూ నెంబర్స్ ఉండవు మ్యామ్.
ఉండవా?
అవేంటి అంటే ఓన్లీ రీసైకిల్డ్ అనమాట.
హుహుహు. ఓకే. ప్రీపెయిడ్‌లో అన్నీ రీసైకిల్‌డే ఉంటాయా? ఎప్పుడైనా గూడా?
ఈవెన్ పోస్ట్ పెయిడ్లో కూడా మీకు రీసైకిల్డ్ ఉంటాయి.
ఇది అదే నంబర్ ఇప్పుడు రీసైకిల్ నంబరు.
బట్ బట్ ఏంటి అంటే మీకు చాలా లాంగ్ ఇయర్స్ బ్యాక్ డిస్కనెక్ట్ అయినా ఉంటుంది. మీకు కంప్లీట్ న్యూ నెంబర్ అంటే ఎయిట్ అండ్ సెవెన్ సిరీస్లో దొరుకుతుంది, పోస్ట్ పెయిడ్లో దొరుకుతుంది. ఆఫ్టర్ ఫోర్ మంత్స్ మీరు ప్రీపెయిడ్ చేంజ్ చేసుకోవచ్చు.
హుహు.
ఇది న్యూ నెంబర్ అని తీసుకున్నారా? Nine zero five zero ఇది అప్పుడు న్యూ నెంబర్ కాదా?
న్యూ నంబర్ గాదు ఇది. గ్యాస్ కోసమని కాల్ చేస్తున్నారు.
అదే రీసైకిల్లో మీకు ప్రాబ్లమ్ వస్తుంది. న్యూ నెంబర్ అంటే ఎయిట్ అండ్ సెవెన్ సిరీస్ ఉంటాయి,
ఆల్రెడీ నా మెయిల్ కూడా
హ్మ్.
ఎలాంటి ఇష్యూ ఉండదు.
పోయింది.
ఫోర్ మంత్స్ మేనేజ్ చేసుకొని తర్వాత చేంజ్ చేసుకుంటా అంటే ఈ ప్లాన్కి వెళ్ళండి.
లేదు. అట్లేం లేదు. ప్రీపెయిడ్ ఇచ్చేసేయండి. హ్మ్.
బట్ ఈవెన్ ప్రీపెయిడ్ అయితే ఇంకా మీకు వర్స్ట్ ఉంటుంది. నైంటీ డేసే గ్యాప్ ఉంటుంది.
నైంటీ డేసా?
Only ninety days.
హుహు.
కొత్త సిమ్ కావాలి.
నాకు కాల్ చేయడానికి కూడా నాకు వేరే వేరే వాళ్ళ నుంచి నేను చేయాలి. అంటేమో వైఫై ఉంటుంది కదా.
వైఫై జస్ట్ మెసేజ్ పెట్టినా రెస్పాండ్ అవుతుంది. జస్ట్ మీరు వాట్సాప్లో మెసేజ్ పెట్టి రెస్పాండ్ అవుతుంది.
ఆ, నేను ఇప్పుడు బయటకు వచ్చినా నాకు ఇప్పుడు ఏమీ ఉండదు, అది ప్రాబ్లం.
Nine one two one seven zero
నాకు ఒక్క వేరే ఆప్షన్ లేదు.
six nine one eight.
నేను పాన్ కార్డ్ కూడా తెచ్చుకున్నాను. పాన్ కార్డ్ ఆల్సో is there. Photo కావాలంటే ఫోటో కూడా ఇస్తాను.
Daddy name ఉండేది ఏం లేదా?
డాడీ డాడీది నేను మార్చేసి అక్కడ ట్వంటీ ఇయర్స్ నా పెళ్ళయి అంత వైఫ్ ఆఫ్ వైఫ్ ఆఫ్ అనే వస్తుంది. జస్ట్ డాడీ ముందు తీసుకున్న నంబర్ నేను ఇది. ఫోటో కావాలంటే ఫోటో ఇస్తాను.
రీఛార్జ్ రీఛార్జ్ చేసుకుంటే వస్తుంది.
నా నా ఫోటో మ్యాచ్ అవ్వాలంటే పాన్ కార్డ్ పెట్టుకోవాలి.
చేసి ఒకవేళ మీకు డేటా ఏమైనా కావాలంటే ప్లాన్ కూడా చేసుకో.
అంటే ఇప్పుడు బేసిక్ వన్ నైంటీ నైన్ అంటే డేటా రాదా దాన్ని?
ఓన్లీ టూ జీబీ వస్తుంది ట్వంటీ డేస్ చేసుకో.
ఎగ్జిస్టింగ్ నెంబరేనా? ఇది Airtel iPad and B T S N L plans ఎలా ఉన్నాయి?
అదొక్కటి రిప్లై వస్తే
పర్ మంతా?
వాళ్ళు ఏం చెప్తారు మనం
త్రీ మంత్స్కి.
అయిపోయింది.
మార్నింగ్ పెట్టినప్పుడు వాళ్ళు ఇంకా రిప్లై ఇవ్వకపోవడం ఏంటి? వాళ్ళని డైరెక్ట్గా కాంటాక్ట్ చేయడానికి
ఆధార్ కార్డు నెంబర్ ఆఫ్ నేమ్స్ ఉంటుంది కదా,
అదే ఇప్పుడు ఎన్ని రోజులు డిలే అవుతుంది నాకు?
అది ఎప్పుడో
మళ్ళీ ఇదే ప్రాబ్లం అయితే నన్ను
టూ ఎయిర్టెల్ అయితే హండ్రెడ్ పేజెస్
కొంతసేపు అయ్యాక
పోయింది.
చూస్ చేసాను అందరు.
ఏదో మెయిల్ రావాలి నా ఇంటి పేరు నా పేరు సెట్ అవ్వట్లేదు.
అదే పోయింది. టచ్ అయిపోయింది. చూడలేదు నేను. చేయి టచ్ అయిపోయింది.
ఆధార్లో ఉందంటే లేదు. నా ఇంటి పేరు ఉంది ఆధార్లో, ఇక్కడ ఓన్లీ లీనా అని సెట్ అవుతుంది. నా పేరు ప్రత్యూష గోల గోల
ఫోర్ అవర్స్ తర్వాత యాక్టివేషన్ అవుతుంది అట్లా.
ఓన్లీ
అది అది వేరు, రిప్లేస్మెంట్ నేను సర్నేమ్ డిక్లేర్ యాక్చువల్గా అయితే రిప్లేస్మెంట్ ఇస్తే అయిపోతుంది.
వైఫైకి ఫోన్కి చేస్తుంది.
అంటే తర్వాత తెలిసింది వాళ్ళ
నాకు ఇలానే అయింది. అదే పెడితే నాకు వచ్చి వెంటనే చేసి ఇచ్చేసారు. ప్రాబ్లం
ఎప్పుడు
లాస్ట్ ఇయర్ లాస్ట్ ఇయర్ లాస్ట్ problem అవ్వలేదు.
డాక్యుమెంట్
ఆ?
డాక్యుమెంట్ నంబర్
ఫోన్ పోస్ట్పెయిడ్ రెండు
ఆధార్ అప్లోడ్ చేయండి నా ఫోటో మనం అది పెట్టుకొని చేసుకోవచ్చు కదా. మీరు అదే పట్టుకొని పేరు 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 అంటే కాదు కదా.
మేము కూడా అప్డేట్ చేస్తాం కదా, వాళ్ళు అప్డేట్ యాక్సెప్ట్ చేస్తున్నారు.
ఆహా, అట్లా అని కాదమ్మా. ఇప్పుడు ఆధార్కి వెళ్ళి నా ఫోటో తీస్తే ఆధార్ ఇది మ్యాచ్ అవుతుంది కదా.
ఇప్పుడు ఈ పాత నంబర్‌కి అది పెనాల్టీ అది మళ్ళీ క్యాష్ బ్యాక్ జేస్తారు అన్నారు.
నాకు ఆప్షన్స్ ఇంకా దీని మీద ఇంకేముంటుంది ఆప్షన్?
వస్తదా అది?
త్రీ మంత్స్లో ఒక్కసారి మీకు వస్తుంది.
My Aadhaar and my photo take కదా.
ఒక్కసారి క్యాష్ బ్యాక్ వస్తదా?
That is easy for
నా డ్యూ డేట్ లోపే కట్టాను నేను.
అంటే ఎప్పుడన్నా లాస్ట్ మంత్ పేమెంట్ లేట్ చేస్తే ఈ మంత్ మనకు బిల్ యాడ్ అవుతుంది అనమాట అట్లా.
వాళ్ళు
డ్యూ డేట్ లోపే నాకు పెనాల్టీతో చూపిస్తుంది చూపిచ్చింది.
My Aadhaar will match ఆధార్లో ఫోటో
five hundred change చూపిచ్చింది అప్పుడు.
ఒకసారి నుంచోండి అక్కడ ఫోటో.
నా ఫోటో నేను నా ఫోటో తీసుకున్నా, మ్యాచ్ అవ్వలేదా నేను నాకు ఆధార్?
నా ఫోటో కాదు మేడం,
ఐస్ బ్లింక్ చేయండి.
ఫోటో కానీ అది కానీ.
ఇప్పుడు ఒక మాట, ఫోటో ఫోటో పెట్టుకుంటే మ్యాచ్ అంటే అంత అండర్స్టాండింగ్ ఉంది కదా.
ఐస్ బ్లింక్ చేయండి.
మరి మురళి అన్ఎడ్యుకేటెడ్ కాదు కదా, ఆఫీస్ వాళ్ళు కూడా. వేరే వాళ్ళు ఫోటో పెట్టి వేరే పేరు పెట్టి అది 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 డిఫరెంట్. ఫోటో ఆధార్ ఫోటో, my photo Aadhaar ఫోటోకి మ్యాచ్. నేను అప్లోడ్ పెట్టాను కదా.
హ్మ్. లాస్ట్ మంత్ ఫైవ్ థర్టీ కట్టాను నేను. అవి రావా అవి? క్యాష్ బ్యాక్ రావా ఇప్పుడు?
ఓన్లీ లేట్ పేమెంట్కి మీకు అడ్జస్ట్ ఉంటుంది hundred and eighteen rupees. But late payment లేదు. లాస్ట్ బిల్లో ఫైవ్ ట్వంటీ నైన్ ఉంది. ఎయిటీన్ పర్సెంట్ జిఎస్టీతో కరెక్టే ఉంది bill.
ఆ! Five twenty నైనా ఇప్పుడు monthly?
Four forty nine plus tax five thirty.
ఓహో! ఓకే. చెప్పడమ్మా మామూలు ఫోర్ ఫిఫ్టీ అని చెప్తున్నారు. ప్లస్ టాక్స్‌తో
అవును, ట్యాక్స్ తోటే ఫైవ్ థర్టీ వస్తుంది.
ఫైవ్ థర్టీయా?
నెంబర్ ఒక హాఫ్ అన్ అవర్లో యాక్టివేట్ అయిపోతుంది. రీఛార్జ్ చేసి యూస్ చేసుకోండి.
హుహు.
నెంబర్ నోట్ చేసుకోండి, double nine five nine.
ఒక్క నిమిషం.
Total eight members use అయిపోయింది.
ఎయిట్ నంబర్స్ ఏంటి?
ఎయిట్ మెంబర్స్ యూజ్ చేశారు ఈ నెంబర్.
ఆహా! ఎయిట్ నంబర్స్ యూజ్ చేసారా?
ఆ బిల్లు
హ్మ్.
ఎయిట్ మెంబర్స్ తోటి నైన్
హుహు.
ఆ బిల్లు కావాలి.
సిమ్ ఏస్తే హాఫ్ అన్ అవర్‌కి రే యాక్టివేట్ అవుతదా?
సర్నేమ్ లేదు మేడం అందులో.
అవును, రీఛార్జ్ చేసుకొని యూస్ చేసుకోండి. Three forty nine minimum recharge చేసుకోండి.
త్రీ ఫార్టీ నైన్ మినిమమా? తర్వాత?
మీ ఇష్టం, three forty nine, one ninety nine, nine seventy nine.
అదే. సరే.
First three forty నైనా?
సరే.
ఇప్పుడు చేసేయాలా? చేయొచ్చా ఇప్పుడు?
ఒక హాఫ్ అన్ అవర్లో చేసేసుకోండి,
ఇప్పుడు
సరే, సిమ్
ఎందుకంటే
చేయొద్దా?
కూడానా?
యాక్టివేషన్ టైం పడుతుంది,
యాక్టివేట్ అయ్యాకే చేసుకోవాలా?
లేదంటే రీఛార్జ్ అవ్వదు.
సిమ్ ఏసాక హాఫ్ అన్ అవర్ అందులో ఏసి పెడితే హాఫ్ అన్ అవర్‌కి యాక్టివేట్ అవుతది.
సిమ్ ఉందా ఓఎస్సి?
అప్పుడొచ్చి రీచార్జ్ చేసుకోవాలా?
ఇక్కడ నుంచి హాఫ్ అన్ అవర్ అంటే కరెక్ట్ సిక్స్ ఓ క్లాక్కి రీఛార్జ్ చేసుకోండి. డైరెక్ట్ సిమ్ అప్పుడే వేసుకోండి, లేదా రీఛార్జ్ చేసి సిమ్ వేసుకున్నా ఓకే, ఎట్లా వేసుకున్నా ఓకే.
రీచార్జ్ చేసేసేయి. చేసేస్తా రీచార్జ్.
ఇప్పుడు అది ఇంకా యాక్టివేట్ అవ్వలేదు.
ఆహా! యాక్టివేట్ అయ్యా అదే అడుగుతున్నా.
యాక్టివేట్
అయ్యాకే ఎయ్యాలా? ఓకే.
Total double six
హ్మ్. ఏంటి?
number nine nine five nine zero four zero seven one
హ్మ్.
next మీకు వస్తుంది.
హ్మ్.
బాగా ఫోన్ చేసి మా ఆఫీస్కి వెళ్ళి బాగా
నో యూసేజ్ కిందనే డిస్కనెక్ట్ అయింది, ప్రాబ్లం
నాకు ఈరోజు
హ్మ్.
నో యూసేజ్ కిందనే డిస్కనెక్ట్ అయింది, ప్రాబ్లమ్ ఏమి ఉండదు.
ఓహ్! చూద్దాం.
ఒక కోసం ఇంత కష్టం అనుకున్నాను.
ఎయిర్టెల్ యాప్ చేసావా? ఎయిర్టెల్ యాప్
క్లియర్ అయితే నా ఒరిజినల్ పేరు
ఫ్రాడ్ చేస్తున్నారు. ఇప్పుడు ఫ్రాడ్ చేస్తున్నారు.
టూ త్రీ టైమ్స్ refund
లాస్ట్ టైం ఏమైంది? రిఫండ్ కాలేదు.
ఫ్రాడ్ చేస్తున్నారు. అదే ఇప్పుడు ఫస్ట్ నెంబర్
తర్వాత నాకు ప్రాబ్లం అవుతుంది.
సేఫ్టీ వన్ టైం తర్వాత ఐటమ్.
అవును, సరే అన్న, నాకు ప్రాబ్లం లేదు కానీ ఇదే నంబర్ దయచేసి.
ఇదే.